జై జై jagan.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, పేదల పార్టీ, పేదల పార్టీ,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పట్ల హర్షముని వ్యతిరే హర్షమును ప్రకటిస్తూ వారు పది కాలాల పాటు చల్లగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఒక విజయవంతమైన ముఖ్యమంత్రిగా ఈ రోజున మన రాష్ట్రంలోని ప్రజలను పరిపాలించి తాను చెప్పిన హామీలలో తొంభై ఎనిమిది శాతాన్ని నెరవేర్చి భారతదేశంలో మేనిఫెస్టోకి కట్టుబడి మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఖురాన్గా, మరి ఒక భగవద్గీతగా భావించి ప్రజలకు ఇచ్చిన మాట అంటే అది గాలి మూట కాదు, ఖచ్చితంగా చేస్తేనే మాట చెప్పాలన్న ధర్మానికి కట్టుబడి ఆయన పోయిన ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు తన యొక్క సుపరిపాలనలో తొంభై ఏడు శాతం హామీలను నెరవేర్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలకు కట్టుబడి నవరత్నాలన్నింటిని అమలుపరిచి నవరత్నాలకు అమలుపరచడానికి ఎన్ని కష్టం వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, మధ్యలో మిత్రులారా మీకు తెలుసు, మధ్యలో కోవిడ్ వచ్చింది. ఓ రెండు సంవత్సరాల పాటు ప్రజల దిగ్బంధం అయిపోయారు. రాష్ట్ర ఆదాయం కుంటుపడిపోయింది. ఎక్కడ నుంచి కూడా చిల్లి గవ్వ కూడా రాష్ట్రానికి ఆదాయం రాకపోతే ఆ కష్టకాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలలో ఒక్క హామీని కూడా ఆపని కట్టుదిట్టమైన పకడ్బందీ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేసి ఆర్థికంగా నేనున్నానని ప్రజలకు భరోసా ఇచ్చి ఆ కరోనా సమయంలో కూడా పెన్షన్లను సమయానికి ఇచ్చాడు. రేషన్ని ఒక మారు కాదు పది మార్లు రేషన్ ఇచ్చాడు. వెయ్యి రూపాయలు భృతి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా దక్షత గురించి నేను ఎంత చెప్పినా అది అతిశయోక్తిగా ఉండదు. ఎందుకనంటే అవన్నీ వాస్తవాలు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో ఇప్పుడు వారు ప్రకటించిన కొన్ని ప్రధానమైన అంశాలను మీ ద్వారా మాకెందుకు ఆనందం కలిగిందనే అంశాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా prakasham జిల్లా ప్రజలకు మీ ద్వారా తెలియపరచుటకు ఎంతో ఆనందపడుతూ, గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు బాంధవుడిగా, రైతు పక్షపాతిగా పదమూడు వేల ఐదు వందలు ఉన్న సంవత్సరానికి ఉన్న రైతు భరోసా డబ్బులను ఈరోజు పదహారు వేలు చేశాడు. తద్వారా ఐదు సంవత్సరాల్లో ఎనభై వేల రూపాయల భరోసాని రైతుకి ముందుగానే పంటకి సకాలంలో అందించే విధంగా డబ్బులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పెన్షన్లు ప్రస్తుతం ఉన్న మూడు వేలని మూడు వేల ఐదు వందలు చేశారు.
ఈబీసీ నేస్తం గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. కమ్మవారిలో పేదవాళ్లకు, రెడ్డిగారోళ్ళలో పేదవాళ్లకు, వైశ్యుల్లో పేదవాళ్లకు, బ్రాహ్మణులలో పేదవాళ్లకు, క్షత్రియుల్లో పేదవాళ్లకు, పెద్ద కులాలుగా పుడు పిలువబడుతున్న పెద్ద కులాల్లోని పేదవాళ్లకు, బిలో ప్రావర్టీ లైన్లో ఉన్న పేదవాళ్ళందరికీ ఆయన హయాంలో ఇచ్చిన నలభై వేలను ఈ రోజున దాన్ని లక్ష ఐదు వేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ఈ రాష్ట్రంలోని ఈబీసీలంతా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అలాగనే తను అత్యంత ప్రేమించే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు తన అమ్ముల పొదిలో నుంచి ఆయన ఇచ్చిన పాశుపతాస్త్రం లాంటి పథకం చేయూత, ఆ చేయూత పథకం డెబ్బై ఐదు వేలు సంవత్సరానికి ఇస్తే ఇప్పుడు దాన్ని ఒక లక్ష యాభై వేల రూపాయలు చేసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించకుండా ఎలా ఉంటామని మహిళలు ఈ రోజున ఊరు వాడా చాటుతున్నారు. రాత్రి నుంచి హర్షాతిరేకాలు ఎక్కడ చూసినా వారి యొక్క మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆయన కనపరిచినటువంటి కమిట్మెంటు, ఆయన చూపించిన మాటల ఆ పరంపర చూస్తే చాలా ఆనందం కలిగింది. సున్నా వడ్డీ రుణాలు లక్ష రూపాయలు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చినప్పుడు. నిన్న ప్రభుత్వంలో రెండు లక్షలు చేశాం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అది మూడు లక్షలకు పెరిగిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. అమ్మఒడి పథకం పదిహేను వేల రూపాయలని ఈ రోజున పదిహేడు వేల రూపాయలకి పెంచిన మహానుభావుడు. మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ దీనికి సారూప్యంగా అమ్మఒడి డబ్బులు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను డబ్బులు ఇస్తానని చెప్పాడు. అదొక ఒట్టి మాటగా మిగిలిపోబోతుందని మీ మధ్యలో మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో బొచ్చెడని హామీలు ఇచ్చాడు. ఆ హామీల గురించి నేను ఇప్పుడు చెబితే సమయాభావం వల్ల మీకు మళ్ళీ నేను ఆవుకతే చెప్పినట్టయింది. ఉదాహరణకు ఆడవాళ్లకు రుణాలు మాఫీ చేస్తానని మోసం చేశాడు. రైతు రుణాలు మాఫీ ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మో ఇస్తానని మోసం చేశాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తానని మోసం చేశాడు. మళ్ళీ అయ్యే చెబుతున్నాడు ఇప్పుడు. ఉదాహరణకి మూడు సిలిండర్లు ఇస్తానని చెబుతున్నాడు స్త్రీ శక్తి పేరుతో. అలాగనే ఆర్టీసీలో ఉచితమైన ప్రయాణం అంటున్నాడు. ఆరు హామీలకు చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలకు సంబంధించే నేను మాట్లాడుతున్నాను. నాలుగు వేలు పెన్షన్ అంటే దీంట్లో సగం మాయి కాపీ కొట్టేశాడు. అమ్మఒడి మా పథకాన్ని డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తాను అంటున్నాడు. అంటే అమ్మఒడి విజయవంతమైందని చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు. పెన్షన్లు మూడు వేలు మేము చేస్తే నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు ఇస్తాన్నాడు. అంటే అక్కడ కూడా కొత్తగా ఏమీ చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు. ఇరవై వేల రూపాయలు రైతుకి ఇస్తానంటున్నాడు. అది ఏంటో లెక్క ఏంటో పత్రం ఏంటో మాకు తెలియదు. మేమైతే ఒక సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేదాన్ని పదహారు వేలు ఇస్తామని చెప్పి ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న. ఆరు లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తానంటున్నాడు. ఇది ఒక పెద్ద మాయ. చంద్రబాబు నాయుడు యొక్క ఆరు హామీలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఏ విధంగా అయితే తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేశారో మళ్ళీ మోసం చేయడానికి ఆరు హామీలతో వస్తున్నాడని ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రెవల్యూషనరీ వ్యవస్థలన్నిటినీ మీ మధ్యలో నేను గుర్తు చేస్తూ, మరి ముఖ్యంగా ఎస్సీలకు ఆయన చేసిన ఉపకారాలని మీ మధ్యలో చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఎస్సీలకు రెండు కార్పొరేషన్లు, మాలా కార్పొరేషన్, మాదిగా కార్పొరేషన్ మరియు రెల్లి కార్పొరేషన్గా మూడు కార్పొరేషన్లు చేసి ఈ రెండు ఉపకులాలు, మూడు ఉపకులాల మధ్యలో ఉండే చిన్న చిన్న తారతమ్యాలను బ్యాలెన్స్ చేశాడు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా. అసైన్డ్ భూములుగా ఉన్న భూములను ఎవరికైతే అసైన్డ్ భూములు దళితుల దగ్గర ఉన్నాయో వాటన్నిటిని రిజిస్ట్రేషన్ చేసి పూర్తిగా హక్కురా హక్కుదా హక్కులుగా హక్కురాలుగా చేసటం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనంగా మేము భావిస్తూ, అటవీ భూములను సాగు చేసుకున్న రైతులకు ఆర్వైఎఫ్ డీకేటీ పట్టాలు ఇచ్చాం. ఇది కూడా రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఉప ముఖ్యమంత్రులు ఇచ్చిన ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిదే. అలాగనే నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో vijayawada నడిబొడ్డున, రాష్ట్ర రాజధానిగా వాళ్ళు అనుకుంటున్న vijayawada నడిబొడ్డులో సుమారుగా రెండు వందల ఆరు అడుగుల అంబేద్కర్ మహాశయుడి విగ్రహం పెట్టి ఈ ప్రపంచంలో హైయెస్ట్ ఎత్తున్న విగ్రహాన్ని స్థాపించి చరిత్ర సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పరంపర ఇలాగనే కొనసాగుతూ వచ్చింది. అలాగనే మొత్తం జనాభాలో కనీసం యాభై శాతం దళితులు ఉన్న గ్రామ పంచాయతీ లేదా తండాలను పూర్తిగా వాళ్ళకే అప్పచెప్పి వాటిని పంచాయతీలుగా గుర్తించి రేపు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళే అక్కడ సర్పంచులుగా ఉండేటట్టుగా చేయటం ద్వారా మరి ఎస్సీలు పక్షపాతిగా ఆయన ఈ రోజున గుర్తింపబడ్డారు. అలాగనే క్రైస్తవులకు ఇప్పటికే పాస్టర్లకు మరి భృతినిచ్చే కార్యక్రమం మీకు తెలుసు, పదివేల రూపాయల భృతిని ఇస్తుంది మన ప్రభుత్వం. అలాగనే ప్రార్థనా స్థలాలకు సంబంధించి స్థలాల కేటాయింపు విషయంలో ఉదాసీనంగా ఉంటూ అర్హత కలిగిన ప్రతి సంస్థకు, అది క్రైస్తవ సంస్థ అయినా, ముస్లిం మైనార్టీ సంస్థ అయినా, లేదా హిందువులకు సంబంధించిన దేవాలయాలైనా, ఈ దేవాలయాలకు సంబంధించిన ఇళ్ల స్థలాలను కేటాయించే విషయంలో పూర్తిగా మా ప్రభుత్వం క్రిస్టియన్ మైనార్టీలకు చాలా ఆసరగా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను చంద్రబాబు నాయుడు యొక్క హామీలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హామీలను మీ మధ్యలో ఇప్పటికే నేను చెప్పాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి ఐదు సభల్లో హామీలు దంచేశారు, ఓట్లు దండుకున్నారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు. ఆ రోజున మోడీ గారు ప్రపంచాన్ని తలదన్నే రాజధాని నిర్మాణానికి నేను సహకరిస్తానన్నాడు. మరి చంద్రబాబు నాయుడుకి ఆయన ఏం సహకరించాడు, ఈయన ఆయనకేం సహకరించాడో మాకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు క్యాబినెట్లోనేమో బీజేపీ మంత్రులు వచ్చారు, బీజేపీ దేశ క్యాబినెట్లోనేమో మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. కానీ రాష్ట్రానికి మిగిలింది మాత్రం గుండు సున్నాగా మేము అభివర్ణిస్తున్నాం. ప్రత్యేక హోదాని చిన్న ప్యాకెట్ కోసం తాకట్టు పెట్టిన మహానుభావుడు మరి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మాణం పేరుతో యాభై నాలుగు వేల వ్యవసాయ భూమిని రైతుల దగ్గర నుంచి గుంజుకొని దానిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పూర్తిగా అది ఒక దగాకోరు ప్రభుత్వంగా, రైతుల యొక్క వ్యతిరేక ప్రభుత్వంగా, రైతులను ముంచిన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం వచ్చింది. స్థూలంగా ఈ రోజున మీ మధ్యలో సగర్వంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మరియు డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా జగన్మోహన్ రెడ్డి గారికి సదా రుణపడి ఉంటామని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హామీలే ప్రజలు నమ్ముతారని నేను ఈ సందర్భంగా ప్రకటిస్తూ, ఎందుకు చెప్పగలుగుతున్నామంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికే మూడు మార్లు ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి చూశారు ఈ రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీలు తొంభై ఎనిమిది శాతం నెరవేర్చాడు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీల్లో కనీసం పది శాతం కూడా నెరవేర్చలేదు. తద్వారా చంద్రబాబు నాయుడు ఓ దగాకోరు రాజకీయ నాయకుడిగా, ఓ కప్పదాటు రాజకీయవేత్తగా అధికారమే పరమావధిగా హామీలు ఇస్తాడే కానీ ఏ ఒక్క రోజున హామీలు నిలబెట్టుకున్న సందర్భం లేదు. ఈ సందర్భంగా నేను చెబుతున్నాను, విశ్వసనీయతకు అవిశ్వసనీయతకు మధ్యలో పోటీ జరుగుతుంది. విశ్వసనీయత కలిగిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, అవిశ్వాసం అవిశ్వసనీయత కలిగిన వాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళిద్దరి మధ్య అసలు పోటీయే లేదు. అందుకనే ఆయనకు బలంగా పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని తెచ్చుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారు ఎంతమంది పోటీకి వచ్చినా ఈ పక్కన ఒక్కడే ఉన్నాడు. రేపు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే అని నేను ప్రకటిస్తూ.